ఏంటి సార్, బాగా ఉద్యమ బాట కార్యాచరణ ఏదో ప్రకటించారు. వచ్చే 3 నెలల్లో ప్రభుత్వం మీ హామీలు మీకు ఏవైతే ఇచ్చాయో బకాయిలు కానీ ఇవన్నీ పరిష్కరించకపోతే 3 నెలల్లో ఉద్యమ బాట పడతామని ప్రకటించారు. ఏంటి విషయం?
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, గ్రామ వార్డు సచివాలయం ఉద్యోగులందరూ కూడా కూటమి ప్రభుత్వం వస్తే మాకు గతంలో జరిగినటువంటి ఇబ్బందులు, రివర్స్ పిఆర్సీలు ఇవన్నీ పోయి ఎంతో కొంత న్యాయం జరుగుతుంది. వేల కోట్ల బకాయిలు ఉన్నాయి, ఇవన్నీ ఒక రోజులో తిరగకపోయినా పరిష్కారం లభిస్తుంది. అలాగే ప్రభుత్వం ఏదైనా రాగానే ఐఆర్ ప్రకటిస్తామని చెప్పి వాళ్ళే మేనిఫెస్టోలో చెప్పారు. ఇలా అనేక సమస్యల్ని మాకు పరిష్కారం లభిస్తుందని చాలా ఆశతో సుమారుగా సంవత్సరం 3 మాసాలు ఎదురు చూసి ఉద్యోగ సంఘాలతో కానీ లేదా ప్రత్యక్షంగా డైరెక్ట్గా వారే ఉద్యోగులతో కానీ ఒక్క మాట అంటే ఒక్క మాట అయినా మాట్లాడారా? ఇది మాకు కూడా ఆత్మగౌరవం ఉంటుంది కదా. మాకు సంబంధించినటువంటి అంశాలు మాకు ఏదో ఒకరితో ఇద్దరితో కూడిన వ్యవహారం కాదు. ప్రభుత్వంలో ప్రధాన భాగస్వామ్యం, ప్రభుత్వ సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు రెండు కూడా ప్రజలకు చేరువ చేసేవాళ్ళం. ఎన్ని రోజులైనా కూడా, సంవత్సర కాలం దాటిపోయినా కూడా మా గురించి కనీసం ఒక్క మాట కూడా లేదనే బాధతో దాదాపుగా సంవత్సరం వేచి చూసి ఆ తర్వాత కూడా పదే పదే ప్రభుత్వానికి 8-9 మాసాల నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి అనేక రిప్రజెంటేషన్లు ఇచ్చినటువంటి చరిత్ర ఏపీజేఏసీ అమరావతిది. వారి నుంచే సర్క్యులేట్ the files అని అన్నీ కిందకు పంపించారు. ఫైల్స్ అన్నీ పంపినా కూడా ఒక్కటి ఆమోదం రాల. ఏమని మేము సమాధానం చెప్పుకోవాలి ఉద్యోగులకి?